సంపుటి మురిసింది మొదటి భాగం. పద పెళ్లి చేసుకుందాం చెప్పింది సంపుటి. నిబ్బరం తప్పాడు శ్రీహరి. సంపుటినే చూస్తూ ఉండిపోయాడు. సంపుటి మెత్తగా నవ్వుతుంది. తను అతన్నే చూస్తుంది. తను intermediate first year science student. ఏంటి అలా చూస్తున్నావు? ప్రశ్నించింది. శ్రీహరి ప్రయత్నంతో తన చూపును పక్కకు తిప్పుకున్నాడు. తను సంపుటి కో స్టూడెంట్. నువ్వు నా వెంట పడుతుంది దీనికేగా? సరున అంది సంపుటి. శ్రీహరి సతమతంలోనే ఉన్నాడు. అయినా ఆమె మాటలు వింటున్నాడు. ఏం మాట్లాడు? నువ్వు తంటాలు పడుతుంది నా లవ్కేగా? లవ్ తర్వాత పెళ్ళేగా? ఆ పెళ్ళేదో ముందు కానిద్దాం, తర్వాత ఎంచక్కా ప్రేమించుకుందాం రెట్టిస్తుంది సంపుటి. శ్రీహరి మెల్లగా తలెత్తి చుట్టూ చూశాడు. వాళ్ళిద్దరూ ఆ జూనియర్ కాలేజ్ మలుపున రోడ్డుకు ఓరగా ఉన్నారు. ఎదురెదురుగా నిల్చుని ఉన్నారు. అప్పటికే కాలేజీ మొదలై కొన్ని నిమిషాలు అయ్యాయి. ప్రస్తుతం ఆవరణలో సంచారాలు చాలా మేరకు తగ్గాయి. క్లాస్ మొదలవుతుంది చెప్పగలిగాడు శ్రీహరి. పైగా కదిలాడు కూడా. ఆగు, ఎన్నాళ్ళీ దాగుడు మూతలు, ఇక చాలు అనేసింది సంపుటి. అది కాదు, అలా కాదు గింజుకుంటున్నాడు శ్రీహరి. నా వెంబడి పడినప్పుడు లేంది ఈవేళ ఏంటి నీ పితలాటకం విసురుగా అడిగేసింది సంపుటి. శ్రీహరి నిజమైన అవస్థ చవిచూస్తున్నాడు. సన్నగా వణుకుతున్నాడు కూడా. చుట్టూ పరికించుతున్నాడు. నీతో నాకు కాదుగాని ముందు బుద్ధిగా చదువుకో, బాగుంటుంది చెప్తుంది సంపుటి. అప్పుడే గిరును తల తిప్పి సంపుటిని చూశాడు శ్రీహరి. నా వెనక తిరగడాలు ఆపేస్తే బాగుంటుంది తేల్చేసింది సంపుటి. శ్రీహరి ఒళ్ళు కంపరంకు లోబడిపోతుంది. ఇంత ఎండలో ఆ జలదరింపు ఎలా? నాటకీయంగా అంది సంపుటి. అప్పటికే తన చూపును కిందకి మరల్చుకున్నాడు శ్రీహరి. అబ్బాయి, నో ఛాన్స్, నా నుండి నువ్వు తప్పుకో, కాదు కూడదు అంటే పెళ్లికి పద చెప్పేసింది సంపుటి. శ్రీహరి తలెత్తుకోలేకపోతున్నాడు. అప్పుడే సంపుటి రా క్లాస్కి పోదాం, చదువుకుందాం అంది. కాలేజీలోకి కదిలింది తన స్కూటీని తోసుకుంటూ. కొంత ముందుకు వెళ్ళాక వెనక్కు చూసింది. ఇంకా శ్రీహరి రావడం లేదు. రా అరిచింది సంపుటి. దాంతో శ్రీహరి మరబొమ్మలా తన బైక్ని నెట్టుకుంటూ భారంగా కదిలాడు. అప్పుడు సమయం ఉదయం 9:36. డిన్నర్ కొనసాగుతుంది. కొద్దిసేపు నిశ్శబ్దం పిమ్మట సంపుటి భోజనం చేస్తున్న కూతుర్ను చూస్తూ పిలిచింది సంచిక. భోజనం ఆపి తల్లిని చూస్తుంది సంపుటి. సంచిక భర్త ప్రమద తలదించుకుని తిండి తింటున్నాడు. నాన్నతోనే కాదు నాతోనూ అట్టివి డిస్కస్ చేస్తుండాలి చెప్పింది సంచిక సంపుటినే చూస్తూ. ప్రమద తిండి ఆపి తల ఎత్తి భార్యను చూశాడు. వెంబడే చూపును కూతురు వైపు తిప్పాడు. అట్టివి అంటే ఎట్టివి అడుగుతుంది సంపుటి తల్లిని చూస్తూ. వయసుకు మించిన ముదురయ్యావు, చికాకవుతుంది చెప్పింది సంచిక. విషయంకి రామ్మా చెప్పింది సంపుటి. చెప్తా, నీకు నీ నాన్న వత్తాసుగా, అందుకే నీకు ఇంతటి పెడసరం బల్లుమంది సంచిక. స్టేట్మెంట్స్ ఎందుకు సూటిగా అడిగేక చిర్రవుతుంది సంపుటి. అప్పుడే అమ్మ అడిగేది విను ముందు మెల్లగా మాట్లాడాడు ప్రమద సంపుటినే చూస్తూ. సంపుటి తగ్గింది. అర నిమిషం పిమ్మట కూతుర్ను చూస్తూ ఆ శ్రీహరితో నువ్వు అలా బిహేవ్ చేయరాదు అంది సంచిక. ఆ వెంబడే భర్తను చూస్తూ ఆ బిహేవ్ని మీరు వెనకేయడం సబబు కాదు అనేసింది. ప్రమద తలదించుకున్నాడు. సారీ చెప్పాగా అన్నాడు మెల్లగా. మీ సారీ వట్టి బోడిది, దాని బదులు సంపుటిని ఖండించాలి టక్కున అంది సంచిక. ప్రమద మాట్లాడలేదు. కానీ సంపుటి మాట్లాడింది. ఆ శ్రీహరి వాటం నాకు నచ్చలేదు. చదువును వదిలి ప్రేమ అంటూ వెంటపడ్డం ఏమిటి? అందుకే తుంచేశాను అంది విసురుగా. అది పొగరతనం. ఇట్టి నిర్వాకంకి పర్యవసానం ఊహాతీతం, అర్థం చేసుకో చెప్తుంది సంచిక. నువ్వంటుంది నాకు అర్థం కావడం లేదు అంది సంపుటి. ఆ సమయంలో కూతుర్నే చూస్తున్నాడు ప్రమద. ప్రస్తుతం నీది పసర వయసు, మధ్యస్థ చదువు, మిడిమిడి అవస్థలు చెప్తున్న తల్లికి అడ్డై పాయింట్కి రామ్మా విసుగవుతుంది సంపుటి. అంతే మరి, చెప్పాలనుకునేదేదో చక్కగా చెప్పేయవచ్చుగా కలగజేసుకున్నాడు ప్రమద. భర్తను చూస్తూ సంచిక గుర్రుమంది. సంచిక కూల్, అర్థం చేసుకునేలా చెప్తే మన సంచిక వినకపోతుందా నెమ్మదిగా చెప్పాడు ప్రమద. సంచిక తమాయించుకుంది. అర నిమిషం తర్వాత కూతుర్ని చూస్తూ నువ్వు ఆ శ్రీహరిని అంత రఫ్గా రిఫ్యూజ్ చేయక కాస్త కుదురుగా నీ అయిష్టతను తెలియపరచవలసింది చెప్పింది. అతడు చాన్నాళ్ళుగా నా వెంట పడుతున్నాడు, నన్ను అస్థిరపరుస్తున్నాడు. నేను నా చేతలతో నా తిరస్కారాలని ప్రదర్శిస్తూనే వచ్చాను. అబ్బే, అతడి సొద అతడిదే, అందుకే అట్టి మాటలతో తేల్చేశాను చెప్పింది సంపుటి. అలా చెప్పిందే సవ్యంగా లేదు. నీ మాటలకు అతడు హట్టై ఏమైనా చేపట్టితే ఎంత గిల్టీ నొచ్చుకుంటుంది సంచిక. తల్లినే చూస్తున్న సంపుటి వెంటనే ఏమీ చెప్పలేకపోయింది. ప్రమద కలగచేసుకున్నాడు. అలా ఏమీ కాలేదులే, ఆ శ్రీహరి సాఫీగా తప్పుకుంటాళ్లే అన్నాడు. ఆ వెంబడే ముందు డిన్నర్ పూర్తి చేద్దాం చెప్పాడు. డిన్నర్ ముగుస్తుండగా సంపుటి అంది సంచిక. సంపుటి తలెత్తి తల్లిని చూస్తుంది. Don't let this happen again please చెప్పింది సంచిక. ఆమె గొంతు బాగా బొంగిరయింది. సంపుటి ఏమీ అనలేకపోతుంది. ప్రమద, ఎస్ బేబీ ప్లీజ్, ఇకపై నీ అయిష్టతలను మా దృష్టికి తే, మేము నీ పక్షాన హ్యాండిల్ చేస్తాంగా, నువ్వు స్ట్రగుల్ కాకూడదు చెప్పాడు కూతుర్ను చూస్తూ. సంపుటి సన్నగా తలాడించగలిగింది. మన్నాడు తను పనిచేస్తున్న చోట ఉంది సంచిక. ఆ చోట తనది మేనేజర్ హోదా. తను తన క్యాబిన్లో ఒకతే ఉంది. తన ముందు ఫైల్స్ దొంతరగా ఉన్నాయి. కానీ అటు పనికి ఆమె సానుకూలంగా లేదు. ఆమెలోని తర్జన భర్జనలు ఆమెను సతమతం పెడుతున్నాయి. మరి తాళలేక తన చిన్ననాటి స్నేహితుడు శ్రీకర్కి ఫోన్ చేసేసింది. శ్రీకర్ విశాఖపట్నంలో ఉద్యోగరీత్యా ఉంటున్నాడు. సంచిక హైదరాబాద్లో ఉంటుంది. అటు శ్రీకర్ సంపుటి ఫోన్ కాల్కి కనెక్ట్ అయ్యాడు. హలో చికా పలకరించాడు. కర్ బిజీయా అడిగింది సంచిక. నో చెప్పు చెప్పాడు శ్రీకర్. సంచిక సర్దుకుంటుంది. కర్ నేను ఈ మధ్య చిరాకైపోతున్నాను మెల్లగా చెప్పగలిగింది సంచిక. అటు శ్రీకర్ కాస్త కుదురు తప్పాడు. కానీ ఏమీ అడగలేదు. నిన్న సంపుటితో నాస్టీగా వ్యవహరించాను చెప్పింది సంచిక. నువ్వా ఆశ్చర్యపోయాడు శ్రీకర్. అవును కర్, నిజమే, నేనే అన్కాన్షియస్గా మెసిలాను. తేరుకున్నాక సంపుటికి సారీ చెప్పలేకపోయాను నొచ్చుకుంటుంది సంచిక.
అది శ్రీకర్ గుర్తించగలిగాడు. కూల్ చికా అప్పటికే చెప్పగలిగాడు. ముందు సంచిక కుదురు కావాలని అతను తలుస్తున్నాడు. సంచిక ఏమీ చెప్పడం లేదు. తప్పక శ్రీకర్ అడిగాడు. ఇంతకీ ఏమైంది? శ్రీహరి వ్యవహారం శ్రీకర్కి క్లుప్తంగా చెప్పగలిగింది సంచిక. ఆ వెంబడే సంపుటి తీరు ఘోరంగా అడిగింది. ఊ కొట్టాడు శ్రీకర్. తొలుత నుండి సంపుటిలో ఆ ముక్కుసూటితనం జాస్తిగా అనేశాడు. ఏమీ కాలేదు కానీ ఆ శ్రీహరి సంపుటి తీరుని సీరియస్గా తీసుకునుంటే ఆగింది సంచిక. తను బెంబేలవుతుంది. అంతలోనే సరే ఏమీ కాలేదుగా అనేశాడు శ్రీకర్. ఆ వెంబడే నేను సంపుటితో మాట్లాడతా చెప్పాడు. వద్దులే, నేను రిక్వెస్ట్ చేసేశానులే చెప్పింది సంచిక. ప్రమదకు తెలుసా? అడిగాడు శ్రీకర్. ఎలా అడుగుతున్నావు? అయ్యో సంపుటి నాన్నకూచే ఆయే. తొలుత తను ఆయనకే చెప్పింది. ఆయన నాకు చెప్పాకే నాకు విషయం తెలియవచ్చింది చెప్పింది సంచిక నొచ్చుకుంటూ. అటు చిన్నగా నవ్వాడు శ్రీకర్. అవునవును, ప్రమద పక్కా కూతురు పక్షపాతే అన్నాడు. మరే అనేసింది సంచిక. ఆ వెంబడే ప్రమదనే సంపుటి పెంకితనంకి ప్రథమ హేతువు అంది. సర్లే, ప్రమదను ఎందుకు ఆడిపోసుకోవడం? మరి నీకు లేదా కూతురంటే ఆపేక్ష? ఆ తేలిగ్గా తేల్చేశాడు శ్రీకర్. సంచిక నవ్వుకోగలిగింది. అలా కుదురవుతూ వాగ్దేవి రాఘవ ఎలా ఉన్నారో అడిగింది. సూపర్బ్ అనేశాడు శ్రీకర్. వాగ్దేవి శ్రీకర్ భార్య, రాఘవ వాగ్దేవి శ్రీకర్ల కొడుకు. నాకు వర్క్ ఉంది చెప్పేసింది సంచిక. నాకును, మరి ఉండనా అన్నాడు శ్రీకర్. బాయ్ అంటూనే సంచిక ఆ కాల్ కట్ చేసేసింది. వాగ్దేవి తల్లి కామాక్షి చనిపోతూ అడిగితే అత్యాసే, అయినా కోరక తప్పడం లేదు చెప్తూ బెక్కుతుంది. ఆవిడ్ని ఆత్రంగా చూస్తున్నారు అక్కడే ఉన్న వాగ్దేవి, సంచిక, శ్రీకర్లు. వాళ్ళంతా వాగ్దేవి ఇంటిలో ఉన్నారు. మీకు తెలుసు, నేను తప్ప వాగ్దేవికి ఎవరూ లేరు. కానీ మీ ఇద్దరూ తనకు దన్ను కాగలిగారు. సంతోషం మళ్ళీ చెప్పడం ఆపింది కామాక్షి. ఆవిడ మాట్లాడలేకపోతుందని గుర్తించిన వారిలో వాగ్దేవి, ఏమిటమ్మా నీ మాటలు, ఏం చెప్పాలనుకుంటున్నావు అంది. తను చాలా ఆందోళనలో ఉంది. కామాక్షిలో క్షణక్షణం ఆయాసం అధికమవుతుంది. అయినా నేను ప్రత్యేకంగా కోరనవసరం లేదు. నాకు తెలుసు వాగ్దేవిని మీరు ఆదుకుంటారు. కానీ నాదో కోరిక, ఇది నా చివరి కోరిక. మాట్లాడడానికి అవస్థ పడుతుంది. శ్రీకర్ కలగ చేసుకున్నాడు. చెప్పండి, ఏమిటా కోరిక అడిగాడు. అదే బాబు, నా కూతురు నువ్వు పెళ్లి చేసుకోవా అడిగేసింది కామాక్షి. ఆ ముగ్గురు గతుక్కుమన్నారు. ఆ ముగ్గురు ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటున్నారు. అప్పటికే కామాక్షి తన కుడి అరచేతిని చాచి శ్రీకర్ వైపు పెట్టేసి ఉంది. మాట ఇవ్వవా అంటుంది. సంచిక ఏదో చెప్పేలోపే శ్రీకర్ కామాక్షి చాచిన ఆ చేతిని తన రెండు అరచేతుల్లోకి తీసుకుని, అమ్మ మీరు నిశ్చింతకండి అనేశాడు. కామాక్షి మెల్లగా నవ్వుతుంది. ఆ వెంబడే చనిపోయింది. ఇది జరిగిన ఏడాదిలోగానే శ్రీకర్ వాగ్దేవిని పెళ్లి చేసుకున్నాడు. సంచిక సమ్మతయ్యింది. ఆ తర్వాత ఏడాదిన సంచిక తన కో ఎంప్లాయ్ ప్రమదను పెళ్లాడింది. ఈ రెండు జంటలు కోరే ఒక్కొక్క సంతానంనే కన్నారు. సంపుటి పుట్టిన ఏడాదినే రాఘవ్ కూడా పుట్టాడు.
ఈ పిల్లలు ఇద్దరూ కలిసే 7th standard వరకు చదివారు. ఆ పిమ్మట ప్రమోషన్ మూలంగా శ్రీకర్ విశాఖపట్నం వెళ్ళాడు. సంచిక చొరవతో వాగ్దేవి భర్త పనిచేస్తున్న చోటుని చేరిపోయింది. అప్పటి నుండి సంపుటి హైదరాబాద్లోనూ రాఘవ విశాఖపట్నంలోనూ తమ తమ స్టడీస్ను కొనసాగిస్తున్నారు. అలానే ఇద్దరు కూడబలుక్కునే ఇంటర్మీడియట్లో ఒకే గ్రూప్ తీసుకున్నారు. తడవ తడవగా ఆన్లైన్ సదుపాయంతో ముచ్చట్లను ముచ్చటించుకుంటున్నారు. ఇదంతా రమారమి 15 ఏళ్ల క్రితం నుండి ఇప్పటి వరకు కొనసాగుతూ పోతున్న సంగతులు. మనది చదివే వయసు చెప్పాడు రాఘవ. కావ్య ఏమీ అనడం లేదు. రాఘవనే చూస్తుంది. ఆ ఇద్దరు కాలేజీ మెయిన్ గేట్ బయట రోడ్డు ఓరగా నిల్చుని ఉన్నారు. నీ లవ్ ప్రపోజల్ను రిజెక్ట్ చేస్తున్నందుకు హర్ట్ అవ్వకు చెప్తున్నాడు రాఘవ. కావ్య వింటుంది అతన్నే చూస్తూ. మనం మొదట బాగా చదువుకుందాం. పేరెంట్స్ పిల్లల మీద ఎన్నో ఆశలు పెట్టుకుంటారు. వాళ్ళ ఆశలను పాడు చేయడం మంచిది కాదు. అదే కాదు, మన ఫ్యూచర్ని బాగా తీర్చిదిద్దుకుందాం. దానికి మనకి ఇదే మంచి తరుణం. దీన్ని కూడా మనం పాడు చేయడం మంచిది కాదు ఆగాడు రాఘవ. కావ్య చూపు మార్చలేదు. అతన్నే చూస్తుంది. అతడు చెప్తుంది ఆలకిస్తుంది. ముందు మనం చదువును ప్రేమిద్దాం. ఆ తర్వాతే మనం ఒకరిని ఒకరం ప్రేమించుకోవడం చేద్దాం, సరేనా చెప్పేశాడు రాఘవ. కావ్య అప్పటికీ మాట్లాడలేదు. నా మాట వినుకో, నన్ను డిస్టర్బ్ చేయకు, నువ్వు డిస్టర్బ్ కాకు ప్లీజ్ చెప్పాడు రాఘవ. ఆ వెంబడే మనం క్లాస్మేట్స్గా మూవ్ అవుదాం పద, క్లాస్కి టైం అయిపోతుంది అంటూనే కదిలాడు రాఘవ. కావ్య భారంగా కదిలింది అతడి వెనకనే.